ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత మహిళలందరికీ కూడా మరోసారి అయితే షాక్ తగిలింది. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ న్యూస్ అనేది చేరే విధంగా అయితే షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూతకు సంబంధించి అకౌంట్లోకి డబ్బులు ఎప్పుడు పడతాయని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఫిబ్రవరి ఐదో తేదీనే ఈ డబ్బులు అనేవి పడాల్సి ఉంది. కానీ వాయిదాలు వేస్తూ వేస్తూ మళ్ళా ఇరవై ఒకటో తేదీ నుంచి మరో కొత్త తేదీని అయితే మార్పు చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం చూస్తే వైయస్సార్ చేయూత నిధులు అనేవి మరోసారి వాయిదా పడ్డాయి. నేడు వైయస్సార్ చేయూతకు సంబంధించి నిధులనేవి విడుదల కావాల్సిన సందర్భంలో వీటిని మళ్ళీ ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. తొలుత ఫిబ్రవరి ఐదో తేదీన వైయస్సార్ చేయూత డబ్బులు విడుదల చేస్తామంటూ ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత ఫిబ్రవరి ఐదో తేదీన కాదు, ఫిబ్రవరి పదహారో తేదీన విడుదల చేస్తామంటూ డేట్ని పొడిగించింది. ఆ తర్వాత అప్పుడు కూడా ఫిబ్రవరి పదహారో తేదీన వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం ఉండడం చేత దీన్ని మళ్ళీ ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన విడుదల చేస్తామంటూ ప్రకటించింది. సో అప్పటికి కూడా మనకి ఇతర ఇతర పథకాలు సీఎం గారి షెడ్యూల్ అనేది కొంచెం బిజీగా ఉండడం చేత మళ్ళీ దీన్ని మార్చి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీకి అయితే వాయిదా చేశారనమాట. ఎవరైతే మహిళలు ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేవి విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే మూడు సార్లుగా ఈ వైయస్సార్ చేయూత డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఇది నాలుగోసారి కాబట్టి ఈ డబ్బులు అనేవి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన అయితే విడుదల కాబోతున్నాయి.